విజయనగరం జిల్లా బొబ్బిలి మండలం పెంట జెడ్పీ హైస్కూల్ హెడ్మాస్టర్ చింత ర‌మ‌ణ గారు పిల్లల్లో దిగజారుతున్న విద్యా ప్రమాణాలు చూసి ఏమీ చేయలేని నిస్సహాయతతో విద్యార్థుల ముందు గుంజీలు తీసిన వీడియో బాగా వైరల్ అవుతుంది. దానిని చూసి స్పందించి విద్యపై నేను రాసిన వ్యాసాన్ని ఇప్పుడు మీ అందరితో పంచుకోబోతున్నాను. ఒకప్పుడు విద్యాసంస్థలు విద్యార్థులను ఆశావాహులుగా భావించేవి. కానీ నేడు విద్యాసంస్థలు విద్యార్థులను వినియోగదారులుగా భావిస్తున్నాయి. ఈ దృష్టి లోపం వల్లనే విద్యలో నాణ్యత రోజురోజుకి దిగజారుతుంది. వినియోగదారులను ఏదో విధంగా ఆకర్షించి సంతృప్తి పరిస్తే సరిపోతుంది. అదే ఆశావాహులకైతే వారికి కావలసిన జ్ఞానాన్ని తప్పనిసరిగా నేర్పాలి. ఆ జ్ఞానాన్ని నేర్చుకోవడానికి ఆ విద్యార్థులు సాధన చేయవలసి ఉంటుంది. సాధన చేసిన విద్యార్థులే నాణ్యమైన విద్యను పొందగలుగుతారు. అందరినీ ఏదో విధంగా ఉత్తీర్ణులను చేసి పెద్ద పెద్ద బ్యానర్లు కట్టి తల్లిదండ్రులను ఆకర్షించాలనే వ్యాపార దృక్పథం విద్యా సంస్థలను నడిపే యాజమాన్యంలో ఉన్నంతకాలం నాణ్యత విద్యార్థుల మార్కుల షీట్లలో మాత్రమే కనిపించి వారి మేధస్సులో కనిపించదు. విద్యార్థి పాఠ్యాంశాన్ని క్షుణ్ణంగా విని అర్థం చేసుకుని సాధన చేసి తన మేధస్సు ద్వారా నిజ జీవితానికి ఆ అంశాన్ని అనువర్తనం చేయగలిగితేనే విద్యార్థుల మెదడులో నాణ్యమైన విద్య ఉద్భవిస్తుంది. యాంత్రికంగా విద్యను గుడ్డిగా కంఠస్థం చేసినంతకాలం నాణ్యమైన విద్య ఉద్భవించదు. నాణ్యమైన విద్యకు విద్యార్థి యొక్క మానసిక ప్రమేయం తప్పనిసరి. విద్యార్థుల పరీక్షా మార్కులలో వ్యత్యాసం ఉండవచ్చు, కానీ వారికి నేర్పిన నైతిక విద్య మరియు వ్యక్తిత్వ వికాసాలలో మాత్రం అందరూ సమానంగానే ఉండాలి. అదే నిజమైన నాణ్యమైన విద్య. విద్యార్థులను వినియోగదారులుగా కాకుండా ఏదో ఒక మంచి నైపుణ్యం నేర్చుకుని ఉన్నత శిఖరాలను అధిరోహించాలనుకునే ఆశావాహులుగా పరిగణించే విద్యా వ్యవస్థ రావాలి. పరీక్షలలో అందరూ ఉత్తీర్ణులు కావాలనే అభిప్రాయం నుంచి నాణ్యత గల సాధన చేసిన విద్యార్థులే ఉత్తీర్ణులు అవ్వాలనే అభిప్రాయం తల్లిదండ్రులలో, సమాజంలో కలిగేలా ప్రభుత్వాలు, స్వచ్ఛంద సంస్థలు మరియు విద్యా సంస్థలు అవగాహన కార్యక్రమాలను నిర్వహించాలి. అప్పుడే ప్రతి విద్యార్థి నాణ్యమైన విద్య కొరకు సాధన చేస్తాడు.